Welcome to T P N Telugu twenty four news channel.
అదిలాబాద్లో మాజీ ఎంపీ రమేష్ రాథోడ్ అంత్యక్రియలో పాల్గొన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. రమేష్ రాథోడ్ ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్గా, ఖానాపూర్ శాసనసభ్యులుగా, ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యుడిగా వారు ఈ నియోజకవర్గానికి అందించిన సేవలు మరవలేనివి. గిరిజన హక్కుల కోసం రోడ్డు, బస్సులు, కరెంటు స్తంభాల సౌకర్యాలు అందించడంలో ప్రజలకు అందుబాటులో ఉండి నాయకత్వం వహించిన సేవ చేసిన వ్యక్తి రమేష్ రాథోడ్. అనతి కాలంలోనే ఆదిలాబాద్ జిల్లాలో తనకంటూ ఒక గుర్తింపు, గౌరవం తెచ్చుకున్న వ్యక్తి రమేష్ రాథోడ్. రమేష్ రాథోడ్ భారతీయ జనతా పార్టీలో చేరయి జిల్లాలో పార్టీని విస్తరించడంలో ఆయన పాత్ర చాలా గొప్పది. చిన్న వయసులోనే వారు ప్రజలకు దూరం కావడం మరి ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజానికానికి తీరని లోటుగా భావిస్తూ ఉన్నాము. భారతీయ జనతా పార్టీ ఒక సీనియర్ నాయకుడిని, ప్రజా నాయకుడిని కోల్పోయారని భావిస్తూ ఉన్నాం. రమేష్ రాథోడ్ సేవలు ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజానికానికి చిరస్థాయిగా గుర్తుంచుకునేటటువంటిది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబాన్ని భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాము.
మొత్తం బురద బురద ఉన్నది సార్. మెల్లగా.
సేవాలాల్ మహారాజ్ की जय। रामराव महाराज की जय।
మెల్లగా.
రమేష్ రాథోడ్ గారు ఖానాపూర్ శాసనసభ్యుడిగా, ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్గా, ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా వారు ఈ ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజానికానికి అందించిన సేవలు మరవలేనివి. గిరిజనుల హక్కుల కోసం మరీ ముఖ్యంగా ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రిమోట్ ప్రాంతాలకు రోడ్డు సౌకర్యం కావచ్చు, బస్సు సౌకర్యం కావచ్చు, కరెంటు స్తంభాలు, కరెంటు కనెక్షన్ సౌకర్యాలు కావచ్చు, ఇవన్నీ అందించడంలో ప్రజలకు అతి చేరువగా నాయకత్వం వహించి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసినటువంటి వ్యక్తి ఇవాళ రమేష్ రాథోడ్ గారు. అనతి కాలంలోనే ఆదిలాబాద్ జిల్లాలో తనకంటూ ఒక గుర్తింపుని, గౌరవాన్ని తెచ్చుకున్న వ్యక్తి రమేష్ రాథోడ్ గారు. రమేష్ రాథోడ్ గారు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయి పార్టీని నలుచెరలా విస్తరించడంలో ఆయన పాత్ర చాలా గొప్పది. ఇవాళ చిన్న వయసులోనే యాభై ఎనిమిది యాభై తొమ్మిది సంవత్సరాల వయసులోనే వారు ప్రజలకు దూరం కావడం మరీ ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజానికానికి తీరని లోటుగా భావిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఒక సీనియర్ నాయకుడిని కోల్పోయినట్టుగా, ప్రజా నాయకుడిని కోల్పోయినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. వారి సేవలు ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజానికం చిరస్థాయిగా గుర్తుంచుకునేటువంటి, ఆయన ఎంత ఫెరోషియస్గా, ఎంత గంభీరంగా ప్రజల పక్షాన ఎంత ఎంతకైనా తెగించి కొట్లాడే నాయకుడిగా పేరు పొందిన వ్యక్తి కాబట్టి ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియ
సుధాకర్, సుధాకర్ మీరు అటు జరుగుతుంది ఎంపీ సాబ్
एवढे उत्तर जोकन रिजवे ಒಂದೊಂದು ಸೆಕೆಂಡ್ ಅದೇ एवढी उत्तर.
అందరు విజయ్ ఏ జర ఏడు సరుకోక జర ఏడు అన్సారీ అన్సారీ జర ఇటు జరగండి. సంతోష్.
ఎక్స్ట్రా దిగుతాం సార్, వచ్చేసింది వచ్చేసింది. పోనీ పోనీ.
మనీషా అని నరేష్ జాదవ్.
ఎంజే కాలనీలో హైదరాబాద్ మీ కాన్స్టిట్యూన్సీ.
సైడ్కి వచ్చి.
అంటే పది ఐదు నిమిషాలు వస్తావు.
एक मिनट.